హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మహానంది ఆలయం గురించి తెలియచేస్తున్నాము. మహానంది కర్నూలు జిల్లాలో నల్లమాల కొండలకు తూర్పుగా నంద్యాల పట్టణమునకు దగ్గరగా చుట్టూ అడవితో ఉన్న గ్రామము. మహానంది నుండి నంద్యాల మార్గములో 15 కిలోమీటర్ల మార్గము నందుకల 9 నందుల దేవాలయములే నవనందులు. మహానంది నవనందులలో ఒకటి. దాదాపు 1500 సంవత్సరములకు పూర్వము నుండి మహానందీశ్వర ఆలయం ఉన్న ఈ గ్రామము అదే పేరుతో మహానందిగా పిలువబడుతుంది. చోళులు, పల్లవులు మరియు విజయనగర రాజులచే ఈ ప్రాంతము అభివృద్ధి చెందినను వాస్తవముగా ఈ ఆలయము నిర్మించినది ఎవరు అనుసమాచారము అభ్యమూ కాలేదు. మహానందినందు శివలింగము చరిత్ర కూడా అగమ్యగోచరము. ఇచట ఆలయములోపలకల కోనేటి చరిత్ర చాలా ఆసక్తికరము. ఆంధ్రప్రదేశ్ నందు కర్నూలు జిల్లా అంతయు కరవు ప్రాంతము మరియు నీటి లభ్యత చాలా తక్కువ. కాని ఆశ్చర్యముగా ఇచ్చాలయమందు అంతరాలయము నందుండి కొనేరునందు చేరునీరు నిరంతరము నీరు గర్భాలయము బయటున్న కళ్యాణి మరియు పుష్కరిణి అను మంచినీటి కొనేరులకు ప్రవహించును. రెండు కొనేరులకు ప్రవహించినను నీరు నిండుగానే ఉంటుంది. ప్రధాన కొనేరునందు నీరు ఎక్కడి నుండి ప్రవహించుచున్నది తెలియరాదు. కోనేరు గణేశుడు, శివుడు, పార్వతి మరియు అనేక దేవతల శిల్పాలు చెక్కబడిన రాతిగోడలతో నిర్మించబడినది. కోనేటి మధ్య ఒకరాతిపై కల 5 రూపములలోనున్న శివలింగములపై భక్తులు కోనేటినందలి నీరు చల్లేదరు. ఆలయమునకు ముందు రెండు చిన్న కొనేరులు, ఆలయ ప్రాంగణమునందు యాత్రికులు స్నానము ఆచరించుటకు వీలుగా 5 అడుగుల లోతుతో పెద్ద కోనేరు కలవు. లోపలున్న కొనేరునందు స్నానము చేయుటకు సాయంత్రం 5 గంటలకు వరకు మాత్రమే అనుమతింతురు. కొనేరుకు గర్భాలయము నుండి స్వయంభూలింగము క్రింది భాగము నుండి నీరు ఋతువులతో సంబంధము లేకుండా సంవత్సరమంతా ప్రవహించును. సంప్రదాయముగా అన్ని దేవాలయములందు దేవతామూర్తిని భక్తులకు దూరముగా ఉంచుట వలన శివలింగము తాకుటకు అనుమతించినను తాకుటకు వీలుకాదు. ఈ కోనేరు నుండి బయటకు వదులు నీటితో పరిసరములలో 8 కిలోమీటర్ల దూరము వరకు 2000 ఎకరముల భూమి సాగు చేయుచూ వరి, పండ్లు, కూరగాయలు తదితర పంటలు పండించెదరు. కోనేటి నీరు శీతాకాలము వేడిగాను వేసవిలో చల్లగాను ఉండును. నీరు ఉదయం నులివెచ్చగా ఉండి నెమ్మదిగా మధ్యాహ్నము అయ్యేసరికి చల్లబడును. మహానందిలో గరుడ్నంది ఆలయము సమీపములో శివుని ద్వారపాలకుడు అయిన నందివిగ్రహము అతిపెద్దది నిర్మించబడినది. నంది విగ్రహములు నల్లరాయితో చెక్కబడి ఉండును. కానీ మహానందిలో నంది విగ్రహము అందుకు భిన్నముగా తెల్లని రంగుతో దర్శనమిస్తుంది. ప్రతి సంవత్సరము మహాశివరాత్రి రోజు ఈ క్షేత్రమునందు ఇతర ప్రధాన శైవక్షేత్రముల వలెనే ఉత్సవము మిక్కిలి వైభవముగా జరుగుతుంది. ఆలయ నిబంధనల ప్రకారం భక్తులు అందరూ సంప్రదాయ దుస్తులు ధరించవలసి ఉన్నది. అనగా శరీరమంతయు దుస్తులు ధరించవలెను. సెల్ ఫోనులు మరియు కెమెరాలు తీసుకుని పోవుట నిషేధము. కోనేరు పరిశుభ్రముగా నుంచుటకు కోనేటినందు స్నానమునకు సబ్బులు ఇతర డిటర్జెంట్లు ఉపయోగించుట నిషేధించబడినది. ఇతర దేవాలయముల వలెనే ఇచ్చటలాకరు సామాను భద్రపరచుకొనుగది సదుపాయము కలదు. దర్శన సమయములు ఉదయం 4:30 నుండి మధ్యాహ్నం 1 వరకు, తిరిగి 2 నుండి రాత్రి 9:30 వరకు.
మహానంది నంద్యాల రైలు స్టేషన్ నుండి 20 కిలోమీటర్ల దూరములో నున్నది. నవనందుల దర్శనము పిమ్మట మహానంది చేరిబస చేయవచ్చును. బసచేయుటకు మహానందిలో కరవేన నిత్యాన్నదాన సత్రము మరియు హోటళ్లు కలవు. కరవేన సత్రమునందు బసతోపాటు ఉచితాన్నదాన సదుపాయమున్నది. మహానందీశ్వర దేవస్థానం అధికారిక వెబ్సైట్ నందు నవనందులలో ఇతర నందిక్షేత్రముల ప్రాముఖ్యత కాని ఆ క్షేత్రముల చరిత్ర గురించి కాక సమీప దేవాలయముల గురించి సమాచారం పొందుపరచడానికి చర్య తీసుకోవడం ఆశ్చర్యపడవలసిన విషయానికి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.